ఇక అవసరం ఏమున్నాయి? ఇంకా నలుగురు పిల్లలని చేసుకుంటాం, పది మంది పిల్లలని చేసుకుంటాం, వంద మంది పిల్లలని కంటే నడది. ఇక జనాభా కంట్రోల్ చేయాలి. ఇంకో రకమైన సుంతి అవసరం, అది కాబోతుంది, అది కావాల్సిందే కదానా? అంతేనా? ఎవరైతే దొంగ పాస్పోర్ట్లు ఇచ్చిండ్రో ఇక్కడ ప్రత్యేకంగా ఈ బోధనలోనే గిన్నె వెళ్తే ఒకటే అడ్రస్లోకి వెళ్ళి ముప్పై రెండు వెళ్తే ఇక తవ్వుకుంటూ పోతే ఎన్ని వెళ్తాయి? నిజామాబాద్లో ఎన్ని వెళ్తాయి? హైదరాబాద్లో మన కేసీఆర్ పెద్ద కొడుకు ఆయన ఇలాకాలు ఎన్ని వెళ్తాయి? ఎన్ని వెళ్తాయి? బండి సంజయ్ అన్న ఏమన్నాడు? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సర్జికల్ స్ట్రైక్ చేయాలన్నాడు. చేయాలి కదా మరి. ఎవడో పాగల్లా కొడుకులు అంతా సెక్యులర్ అట. సెక్యులర్ ఎడికెళ్ళొస్తారా మీ సెక్యులర్? నాకు అర్థం కాదు. వచ్చి సర్జికల్ స్ట్రైక్ చేస్తారా అన్నాడు. ఇవాళ వాళ్ళందరూ వాళ్ళందరికీ సక్కు బోలరం, దేశమంతా పాడారు వాళ్ళు, తెలుగులోనే కాదు కాబట్టి హిందీ హిందీ మే బోల్ రहा हूं. ये जो सो कॉल्ड सेक्युलरिस्ट जो भी है ना, जो बंडी संजय जी के स्टेटमेंट के के ऊपर अनाप शनाप बके, सब लोग चुल्लू भर पानी में डूब मरो, అంతే కదా. ఇది ముమ్మాటికి హిందూ రాష్ట్రం అయ్యో, బాజాబ్తా హిందూ రాష్ట్రం చేస్తాం. ఈ దేశ విభజననే మత ప్రాతిపదికన అయింది. మత ప్రాతిపదికన అయినాక ఈ దేశం మిగిలిపోయిన హిందువుల కోసం ఉండాల్సిన దేశం ఇది. దాంట్లో సెక్యులరిజం అని సొరగొట్టింది ఓలు. అప్పుడు మహాత్మా గాంధీ అలీలు సొరగొట్టలే. డెబ్బైలలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ సొరగొట్టింది ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. అవన్నీ సరిచేసేదే ఈ పదిహేడవ లోక్సభ. దాంట్లోకి నన్ను పంపించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు. వీళ్ళు మళ్ళీ వీళ్ళు రోహింగ్యాలకు ఇస్తున్నారు, సిగ్గు లేకుండా వీళ్ళు పాస్పోర్ట్లు ఇస్తున్నారు. ఈ రోహింగ్యాలు వాళ్ళు అనుకున్నారు, ఆ ఎడికెళ్ళి వచ్చిండు, మయన్మార్కెళ్ళి వచ్చి పాడేయండు, ఆడు ఏం చేసి వచ్చిండు, ఇడికి వచ్చిండు. రాంగరాంగ ఏం చేస్తారంటే రాంగరాంగ హిందూ మందిరాలను కూలగొడతారు, రాంగరాంగ హిందువుల ప్రాణాలు తీస్తారు. ఇవన్నీ నేను చెప్తలేను, గూగుల్ చేయండి అందరు. బీబీసీ కూడా చూపించింది, హిందువులను చంపుకుంటూ వస్తారు. గాళ్ళకి మన రాష్ట్రంలో అందులో మన బోధనలా ఏ వందల పాస్పోర్ట్లు ఇస్తారు. ఏం చేస్తున్నది పోలీస్ యంత్రాంగం? అరవింద్ ఏం మాట్లాడుతున్నాడు అని రికార్డ్ చేసుకుంటూ చూపిస్తున్నారు. చూపెట్టుకోరు, నేనే చూపిస్తా, నేనే చూపిస్తా. ఏం మాట్లాడొద్దు అని ఏమన్నా అంటే గదే మాట్లాడతా.
కాషాయంతో కమ్మేస్తాం తెలంగాణని. యువనయ్యకి దమ్మునలో ఆపేది ఆపమని చూస్తాం. కాషాయ తెలంగాణ అతి త్వరలో మనం చేసుకుంటాం. ఈడ కూడా బోధన్లా మనని కులాల వారీగా విభజించుకుంటా డ్రామాలు చేసుకుంటా ఏ టీంలు బి టీంలు అన్న చెప్పిండు మొదటి రోజు అది నేను ఏదో ఏదో పుస్తకం, నాకైతే వేరే పుస్తకాలు చదివే టైం ఉండదు, భగవద్గీత ఒకటే చదివిన సార్. వాళ్ళు ఒకటో రోజు ఏదో చేసిండ్రు, రెండో రోజు ఏదో చేసిండ్రు చెప్పారు కదా, ఆరేడు రోజులు ఏదో చేసిండ్రు.
ఏడు రోజులు, ఏడు Sunday Sunday.
ఏడు అయినాయా ఆరైనా సార్? ఏడు రోజులు అయిపోయినాయి వారంలో. ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఈ రోజు ఏం చేస్తారు తెలుసా? ఇంకో పని చేస్తారు సార్, ఎనిమిదో పని ఏం చేస్తారు అంటే కొత్త పార్టీ పెడతారు ఇప్పుడు,
ఆ.
ఆలలుయా పార్టీ అంటే ఆ పార్టీ పెడతారు ఇప్పుడు. గాలి చేస్తారు సార్. మత మార్పిడులు బాజాబ్తా మత మార్పిడులు బంద్ అయితే మత మార్పిడి అయిన వాళ్ళది వాళ్ళ రిజర్వేషన్ల సంగతి కూడా చూస్తాం, అవి కూడా చూస్తాం. గర్వాప్సి ఎట్లా కాదో కూడా చూస్తాం. ఇవన్నీ కూడా ఇదే లోక్సభల పదిహేడవ లోక్సభలో కావాలని అయోధ్య శ్రీరాముడిని కోరుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు బోర్గాం ప్రజలకి ప్రత్యేకంగా హిందూ వాహిని కార్యకర్తలకి నాయకులందరికీ ఇక్కడ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా నాలుగైదు ప్రోగ్రాంలు ఉన్నాయి ఇవాళ. నన్ను మీరందరూ సెలవిస్తే నేను బయలుదేరుతాను. మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి, ఈ కార్యక్రమానికి వచ్చిన హిందూ సోదర సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.